Hi, hello, namaste, welcome to my channel Mr and Mrs. Rudhra. So ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే యాక్చువల్లీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది దేనికి వేయిస్తున్నారు, ఎక్కువగా అయితే దేనికి వేస్తున్నాం అనేది ఈరోజు నేను మీతో డిస్కస్ చేస్తానండి. అయితే ఇప్పుడు నేను వేస్తున్న వర్క్ వచ్చేసి నెట్ క్లాత్ మీద వేస్తున్నాను అనమాట. అయితే ఈ నెట్ క్లాత్ మీద నేను చాలా డేస్ నుండి వేయాలనుకుంటున్నాను. అసలు ఆ డిజైన్ చూసినప్పటి నుండి ఇది ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేయాలి అని ఉంది. బట్ నాకు ఎప్పటికప్పుడు బిజీగా ఉండడం, అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్, నాకు వచ్చిన బ్లౌజులన్నీ కూడా అర్జెంటుగా ఇవ్వాలి ఇవ్వాలి అనడం వల్ల దానితోనే సరిపోయింది. సో సీజన్ టైం కాదు కదా, సో అంతగా బ్లౌజెస్ లేవన్నమాట. అయితే నాకు నిన్న మొన్నటి వరకు ఉన్న బ్లౌజెస్ కూడా అర్జెంట్ బ్లౌజెస్ వచ్చాయన్నమాట. అంటే వచ్చే ఒక 2-3 బ్లౌజులు అయినా కూడా కొద్దిగా 2 డేస్లో ఇవ్వండి, 1 డేలో ఇవ్వండి, ఒక 3 బ్లౌజెస్ తీసుకొచ్చి 2 డేస్లో ఇవ్వండి అనడం వల్ల నాకు ఇది దానితోనే సరిపోయింది అనమాట. సో నేను ఈ నెట్ క్లాత్ మీద వేయడం కాలేదు. సో ఇప్పుడు ఉంది నాకు 2 డేస్ టైం ఉంది, అందుకని నేను ఈరోజు ట్రయల్ చేస్తున్నాను. ఏమైనా కానీ నెట్ క్లాత్ మీద వేస్తాను అని ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ పెట్టేశాను అనమాట. అయితే ఇక అవుట్పుట్ చూడాలి. అసలు నేను నెట్ క్లాత్ మీద ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, సో ఎలా వస్తుంది, అవుట్పుట్ ఎలా ఉంటుంది, నాకు నెట్ క్లాత్ మీద వేయడానికి వస్తుందా లేదా అనేది నేను ఈరోజు ట్రయల్ చేస్తాను. ఎలా వచ్చినా మీతో మాత్రం షేర్ చేస్తాను, ఎందుకంటే మంచిగా వస్తేనే చూపించాలని లేదు కదా, ఎలా వచ్చినా చూపిస్తాను. నేను వేసే నెట్ క్లాత్ మీద వేసే డిజైన్ హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా ఈరోజు చూద్దాం అనమాట. అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈరోజు డిస్కషన్ ఏంటంటే నాకు శారీస్ వచ్చాయన్నమాట. సో ఇవన్నీ చూస్తే కూడా ఇవి ఏంటంటే కొత్త శారీస్ కాదనమాట. అంటే ఇవి లాస్ట్ టైం ఎప్పుడో తీసుకున్న శారీస్ ఉంటాయి కదా, వాటి మీద అన్నీ కూడా బ్లౌజెస్ పాడైపోవడము, ఇది కూడా ఒకటి అనమాట. సో వాటి మీద బ్లౌజెస్ పాడైపోవడం వల్ల ఆ శారీస్ని పక్కన పెట్టేయడం జరిగిందంట. సో అయితే ఏంటి అంటే యాక్చువల్లీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎవరు వేయిస్తున్నారు, ఇది మెయిన్ పాయింట్. అయితే కొత్త శారీస్కి కంప్యూటర్ వర్క్ అనేది వేయించుకుంటున్నారు, వేయించుకోవట్లేనని నేను అనను. ఎందుకంటే నేను మ్యాక్సిమం వేసింది ఇప్పుడు ఒక 100% తీసుకుంటే అందులో నేను 75% కొత్త శారీస్కే వేశానండి. అయితే ఆ 25% వచ్చేసి నేను ఓల్డ్ శారీస్కి వేశాను అనమాట. అయితే ఇప్పుడు సీజన్ లేదు కదా, కస్టమర్స్ ఏం చేస్తున్నారంటే అందరూ కూడా వాళ్ళ ఓల్డ్ శారీస్ని తీస్తున్నారనమాట. సో ఓల్డ్ శారీస్ తీసి ఇది నా మ్యారేజ్ శారీ అండి, అంటే లైక్ మ్యారేజ్ అంటే మ్యారేజ్ టైంలో తీసుకున్న శారీ, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ, లైక్ ఇది నా మా బాబు ఫస్ట్ బర్త్డే శారీస్ ఇలా ఉంటాయి కదా, సో ఆ శారీస్ అన్నీ కూడా తీస్తున్నారనమాట. వీటి అన్నీ కూడా పట్టు బ్లౌజెస్ అన్నీ పాడైపోయాయి. సో ఈ శారీస్ మాత్రం మాకు చాలా సెంటిమెంట్, అందుకని ఈ శారీస్కి డిజైన్ చేయండి అని ఇస్తున్నారనమాట. సో నేను కూడా అదే చెప్పాను, ఇన్ కేస్ మీకు అలాంటివి ఏవైనా ఉంటే, అంటే ఎమర్జెన్సీ ఫంక్షన్ బ్లౌజెస్ కాదు, ఎమర్జెన్సీ కాదు అనుకుంటే ఈ టైంలో ఇచ్చేసేయండి, మేము డిజైన్ చేయగలుగుతాం, మాకు టైం ఉంటుంది. సో ఇంకాస్త ఎక్కువగా ఫోకస్ చేయగలుగుతాం, ఆ బ్లౌజ్కి ఇంకా ఎలా లుక్ తేవాలి అని కొద్ది లీజర్ టైం కాబట్టి ఎక్కువగా ఆలోచించి చేయగలుగుతామని చెప్పడం జరిగిందనమాట. సో దానికి రియాక్ట్ అయ్యి కస్టమర్స్ ఓల్డ్ శారీస్ అన్నీ కూడా ఇస్తున్నారనమాట. సో ఓల్డ్ శారీస్ తీసుకొచ్చి వాటికి కొత్త లుక్ తెచ్చుకుంటున్నారనమాట. ఇదే అనమాట. అంటే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఏంటంటే మనకి 500 నుండి స్టార్ట్ అవుతుందండి. కంప్యూటర్ వర్క్ 500 నుండి మనకు 2000 బిలోనే ఉంటుంది. అంటే ఆల్ ఓవర్ వర్క్ ఫుల్గా కంప్లీట్గా అంటే ఆల్ ఓవర్ వర్క్ అంటే 2000, లేదంటే మనకి 1500-1600కి మ్యాక్సిమం ఎండ్ అవుతుంది అనమాట. సో 500 to 1600 లోపు మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. మన పట్టు శారీస్ వచ్చేసి ఎలాగైనా ఒక్కొక్కటి చూసుకుంటే 4000 5000 నుండి స్టార్ట్ అయ్యే శారీస్ కాబట్టి వాటికి మనం ఒక 1000 రూపీస్ పెట్టుకున్నా కూడా కొత్త బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఆ కొత్త బ్లౌజ్తోని మన శారీకే కొత్త లుక్ వచ్చేస్తుంది. సో పాత శారీస్ లుక్ చాలా బాగుంటాయి అనమాట, అవి ఇంకా సెంటిమెంట్ కూడా ఉంటాయి కదా. సో అలాంటి ఆ శారీస్ని తీసి మనం ఇప్పుడు కొత్తగా కట్టుకుంటే బాగుంటుంది అనమాట. అంటే ట్రెండ్ని ఫాలో కాకుండా ట్రెండ్ని సెట్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. సో మనము పాత శారీ తీసి దానికి కొత్త బ్లౌజ్ కొత్తగా వర్క్ వేయించుకొని ఒక ఫంక్షన్లో, అంటే ఇప్పుడు నార్మల్గా ఫంక్షన్స్ అవుతాయి కదా, యానివర్సరీస్ అని బర్త్డేస్ అని. సో ఆ ఫంక్షన్స్లో కనుక మనం ఈ శారీ కట్టుకుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనల్ని చూడాల్సిందే, కంపల్సరీ చూస్తారు కూడా. ఎందుకంటే యాక్చువల్లీ నేనే చేశానన్నమాట. సో నా మ్యారేజ్ శారీస్ అన్నిటికీ కూడా అవన్నీ కూడా తీసి నేను వర్క్ వేయించుకొని బ్లౌజెస్ ఇప్పుడు ఆ శారీస్ కట్టుకోవడం జరుగుతుంది అనమాట. సో అలా చూసిన వాళ్ళు కూడా ఓకే మాకు కూడా ఇలా చేయండి, ఇది బాగుంది అని వేయించుకుంటున్నారు. సో computerembroideryworks ఎక్కువగా యూజ్ అవుతుంది. సింపుల్గా ఉండాలి బట్ లుక్ మాత్రం బాగుండాలి, నార్మల్గా ఉండకుండా సింపుల్గా ఉండాలి బట్ లుక్ బాగుండాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ computerembroideryworks వేయించుకోవాల్సిందే. ఎందుకంటే అది ట్రెండ్ అండి, ట్రెండ్ని ఫాలో అవ్వాలి, ట్రెండ్ సెట్ చేయాలి కదా. సో అందుకనమాట. సో ఇప్పుడు నాకు ఈ సీజన్ లేని టైంలో నాకు వచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా పాత శారీస్కి కొత్త లుక్ ఎలా తెస్తారో తీసుకురండి, మీకు ఇచ్చేస్తున్నాం, మీ చేతిలో మా చీరలు పెట్టేస్తున్నాం అని క్లయింట్స్ చెప్పడం జరుగుతుంది అనమాట. సో నేను చాలా హ్యాపీగా తీసుకుంటున్నాను. ఓకేనండి, నాకున్న ఇంట్రెస్ట్ అంతా కూడా మీ శారీస్ పైన పెట్టేసి మీ బ్లౌజెస్ని కస్టమైజ్ చేసి మీకు మీ శారీకి కొత్త లుక్ తెస్తానని చెప్పి నేను ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది. సో అదండి కంప్యూటర్ వర్క్ దేనికి నడుస్తుంది అంటే పాత శారీస్ని కొత్తగా చేసుకోవడం. ఇది ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ అన్నమాట. సో ఇక నెట్ అయితే నెట్వర్క్ వేస్తున్నానండి నెట్ క్లాత్ మీద. సో అది ఎలా వస్తుంది ఏంటి అనేది అవుట్పుట్ నేను షార్ట్స్లో పెడతాను, అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను అనమాట. సో చూస్తూనే ఉండండి నా ఛానల్ని. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను అప్లోడ్ చేసిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఇన్ కేసు ఒక వీడియో కాకుండా ఒక వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.